హరి ఓం శ్రీ గురుభ్యో నమః. తిరుమలలో స్వామివారి పరకామణిలోనే డబ్బులు కాజేయటం అనేది చూసిన తర్వాత ఈ వీడియో చేస్తూ ఉన్నాను. యచ్చ కించిత్ జగత్ సర్వం శ్రూయతే దృశ్యతే అపివా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అని విష్ణు సహస్రనామాలు చెప్పటానికి ముందు భీష్ముడు భగవంతుడి యొక్క ఉనికిని గురించి చెప్పటం జరుగుతుంది. ఈ జగత్తులో ఉన్నటువంటి ప్రతి అణు అణువులో, కదిలే వాటిలో, కదలని వాటిలో, కనిపించే వాటిలో, కనిపించని వాటిలో కూడా ఆ భగవంతుడే ఉన్నాడు అని ఈ శ్లోకానికి అర్థం. కనుక మనం ఎక్కడో ఉన్నటువంటి భగవంతుడికి మొక్కులు చెల్లించటం, ఆ మొక్కులు స్వార్థంతో తత్సంబంధిత అధికారులో ఇంకెవరైనా రాజకీయ ప్రమేయంతోనో వాటిని దుర్వినియోగం చేసినప్పుడు బాధపడటం కంటే ఆలయాల్లో మొక్కుకునేదేదో ఆ డబ్బులు పేదవారికి ఉపయోగపడేలాగా విద్యాదానం కానీ, అన్నదానం కానీ, గోదానం కానీ, భూదానం కానీ చేసినట్లయితే మనకి మానసిక సంతృప్తి కలుగుతుంది. ఈ గుళ్ళల్లో హుండీలలో డబ్బులు వేయటం హిందువులు మానివేయాలి. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.